సొంత చెల్లెలు కూడా లేదు తోడు, ఒంటరిగా ఉన్నాడు. పార్టీలు ఏమో పొత్తులో ఉన్నాయి, ఎలా ఉంటుంది అంటారు?
ఆయన ప్రజలు ఉన్నారండి, సొంత చెల్లెలు అలా కోటి కోట్ల కొద్ది చెల్లెళ్ళు ఉన్నారు. ఆ ఒక్క చెల్లి లేకపోతే తప్ప ఆవిడ స్వార్థం గురించి వేరే పార్టీకి వెళ్ళిపోయింది తప్ప కానీ ఆవిడ ఈడి గురించి అయితే కాదు, జనాల గురించి అయితే కాదు, రాష్ట్రం గురించి అయితే కాదు, ఆయన పదం కోసం వెళ్ళిపోయింది ఆవిడ. ఆయనకి ఆ ఒక్క చెల్లి లేకపోతే ఏంటండి, ఈ రోజు కోట్లాది మంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్రం మొత్తం ఆయనకి వైఎస్ఆర్ కుటుంబం ఉందండి. నెక్స్ట్ నెక్స్ట్ కాదండి, ఈ ట్రిప్తో పందులాలు చచ్చిపోతాయండి. సింగిల్గా సింహమే ఉంటదండి.
మరి పవన్ కళ్యాణ్ ఏమో ఇక్కడ.
ఏ పవన్ కళ్యాణ్ అవుపడ్డు అవుడు అవుపడ్డండి, ఇవన్నీ ఒట్టు మాటలని. ఇదే పవన్ ఇంత ముందుల పంతొమ్మిదిలోన చంద్రబాబు నాయుడు తిట్టాడు, ఈ పవనే ఈ రోజు కూడా ఆయన పొత్తు పెట్టుకోండి. ఆయన కూడా అండి, ఆయన ఒట్టు మాటలే, ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఓట్లు ఓట్లే. నేను పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటాను, అలాగే నోటు వేసేద్దాం ఏంటి. ఏదైనా సరే ఈ రోజు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి. ఆడల్లో కానీ మహిళల్లో కానీ ముసలోళ్ళు కానీ ఈ రోజు పెద్ద కొడుకు సొంత కొడుకులు చూడమన్నా సరే ఫస్ట్ వచ్చేసరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మాకేటని పేద రోద ముసలమ్మలు అంటారండి. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అండి. ఈ ట్రిప్ తో మీరు ఎవడు అవుపడ్డండి, అది ఖాయం.